నమస్కారం మిత్రులారా. ఈరోజు వీడియో చాలా గంభీరమైనది, చాలా లోతైనది మరియు ప్రతి ఒక్కరూ తప్పకుండా వినాల్సిన విషయం. బ్రహ్మముగారి కాలజ్ఞానం. అందులో ప్రత్యేకంగా చెప్పబడిన 2026 సంవత్సరం మన దేశం, ప్రపంచం, మానవజాతి భవిష్యత్తుపై ఆయన ఇచ్చిన హెచ్చరికలు. బ్రహ్మంగారు ఎవరు? పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామిగారు. సుమారు 16వ శతాబ్దం, 1600ల ప్రాంతం. ఆంధ్రప్రదేశ్, కడప జిల్లా ప్రాంతం. యోగి, సిద్ధపురుషుడు, ఆధ్యాత్మిక గురువు. ఆయన రాసిన గ్రంథాల్లో ముఖ్యమైనది బ్రహ్మముగారు కాలజ్ఞానం. ఆయన పూర్తి పేరు కాళజ్ఞాని బ్రహ్మముగారు. ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి చెందిన మహాయోగి. ఆయన చెప్పింది జ్యోతిషం కాదు, ఊహ కాదు, రాజకీయ అంచనా కాదు. అది కాలానికి ముందే దైవ ప్రేరణతో చెప్పబడిన జ్ఞానం. ఆయన కాలజ్ఞానంలో కలియుగ లక్షణాలు, రాజుల పతనం, ప్రజల కష్టాలు, చివరికి ధర్మస్థాపన అన్నీ చాలా స్పష్టంగా వర్ణించారు. కాలజ్ఞానం అంటే ఏమిటి? కాలజ్ఞానం అంటే కాలంలో జరగబోయే విషయాలను కాలానికి ముందే చెప్పిన జ్ఞానం. బ్రహ్మముగారు చెప్పారు, కలియుగం చివరి దశలో మానవుడు ధర్మాన్ని మరచిపోతాడు, ప్రకృతి ప్రతిఘటిస్తుంది. ఇది శాపం కాదు, ఇది హెచ్చరిక. కలియుగ లక్షణాలు 2026కి ముందు పరిస్థితి. బ్రహ్మముగారు చెప్పిన కలియుగ లక్షణాలు: ధనమే దేవుడవుతుంది, తల్లిదండ్రులకి విలువ తగ్గుతుంది, గురువులను అవమానిస్తారు, ధర్మం మాట్లాడేవాడిని పిచ్చివాడంటారు. ఇవన్నీ మనం ఇప్పుడే చూస్తున్నామా? కామెంట్స్లో మీ అభిప్రాయం చెప్పండి. 2026 ప్రత్యేకంగా ఎందుకు? బ్రహ్మముగారి కాలజ్ఞానంలో కొన్ని సంవత్సరాలు టర్నింగ్ పాయింట్స్. అందులో ఒకటి 2026. ఆయన చెప్పిన ప్రకారం ఇది కలియుగానికి చివరి హెచ్చరిక కాలం. తరువాత జరిగేవి తిరిగి మారవు. అందుకే 2026 చాలా కీలకం. ప్రకృతి విపత్తులు 2026. బ్రహ్మముగారు చెప్పిన ప్రకృతి సంకేతాలు: భూమి కంపిస్తుంది, భూకంపాలు పెరుగుతాయి, సముద్రం తన హద్దులు దాటుతుంది, వర్షాలు మోసం చేస్తాయి, అవసరం లేని చోట వరదలు.
అవసరమైన చోట ఎండలు, గాలులు ఉగ్రరూపం, తుఫాన్లు, వాతావరణ మార్పులు, ఇవన్నీ మన పాపాల ఫలితమే అని చెప్పారు. రాజకీయం పాలకులు 2026. బ్రహ్మముగారు చెప్పిన మాటలు. రాజు రాజులా ఉండడు, ప్రజలు ప్రజలాగా ఉండరు. పాలకుల్లో ధర్మం తగ్గుతుంది. అకస్మాత్తుగా అధికార మార్పులు, ప్రజల్లో తిరుగుబాటు భావన. కానీ చివరికి ధర్మానికి భయపడే నాయకుడు వస్తాడు. ఆర్థిక పరిస్థితి 2026. కాలజ్ఞానం ప్రకారం ధనం ఉన్నా సుఖం ఉండదు. ఆహార విలువ పెరుగుతుంది. కృత్రిమ ఆహారం ప్రమాదం. పొలాలు దేవాలయాల కంటే పవిత్రం అని బ్రహ్మముగారు చెప్పారు. ధర్మ మార్గం, రక్షణ మార్గం. బ్రహ్మముగారు ఇచ్చిన పరిష్కారం. చేయాల్సినవి: నామస్మరణ, తల్లిదండ్రుల సేవ, గోవు సేవ, అన్నదానం, జపాలు, రామనామం, విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామం. ఇవే కలియుగ కవచం. చివరి హెచ్చరిక ఆశ. బ్రహ్మముగారు చెప్పారు, అందరూ నశించరు. ధర్మాన్ని పట్టుకున్నవాడు నిలబడతాడు. 2026 తర్వాత ధర్మం మెల్లగా పైచేయి, మానవత్వం తిరిగి వెలుగులోకి. ఇది వినాశం కాదు, ఇది శుద్ధికాలం మిత్రులారా. బ్రహ్మముగారి కాలజ్ఞానం 2026 మనల్ని భయపెట్టడానికి కాదు, మనల్ని మార్చడానికి. మీరు ఏమనుకుంటున్నారు? ఇది నిజమవుతుందా? మనం మారితే కాలం మారుతుందా? కామెంట్స్లో తప్పకుండా రాయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. మరియు ఇలాంటి లోతైన ఆధ్యాత్మిక వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ధర్మమే రక్ష. జై శ్రీరామ్.